ఏదైనా ఉద్యోగానికి అప్లై చేస్తున్నప్పుడు రెజ్యూమ్ అనేది చాలా కీలకంగా ఉంటుంది. రెజ్యూమ్ ఎంత ఇంప్రెసివ్గా ఉంటే ఇంటర్వ్యూలో అంత విజయం సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అభ్యర్థి క్వాలిఫికేషన్, అతని స్కిల్స్, ఎక్స్పీరియన్స్ అన్నీ చక్కగా క్లారిటీగా రెజ్యూమ్లో పొందుపరచాలి. కానీ ఓ యువకుడు ఉద్యోగానికి అప్లై చేస్తూ సగం రెజ్యూమ్నే పంపించాడు. పైగా అందులో ఓ సవాలు విసురుతున్నట్లు ఓ వాక్యం కూడా రాశాడు. ఈ రెజ్యూమ్ నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటుంది. దీనిపై రకరకాలుగా స్పందిస్తున్నారు.
రెడిట్లోని రిక్రూటింగ్ హెల్ అనే కమ్యూనిటీలో ఓ రెజ్యూమ్ ఫోటో పోస్ట్ చేశారు. అందులో అభ్యర్థి ఫోటో సగం, తన కెరీర్ లక్ష్యం మాత్రమే ఉన్నాయి. కాగితం మిగతా భాగమంతా ఖాళీగా ఉండి మధ్యలో స్పష్టంగా నన్ను నియమించుకుంటే నా పూర్తి సామర్థ్యాన్ని చూడగలరు అనే ఒకే ఒక్క వాక్యం రాసి ఉంది. ఈ పోస్టు క్షణాల్లో వైరల్ అయింది. ఈ పోస్టు నెటిజన్లలో చర్చకు దారితీసింది. కొందరు దీనిపై ఫన్నీ కామెంట్లు చేశారు. మరికొందరు అభ్యర్థి క్రియేటివిటీని ప్రశంసించారు. నేనే గనక రిక్రూటర్ అయితే వెంటనే అతన్ని ఇంటర్వ్యూకు పిలుస్తానని ఇంకొకరు కామెంట్ చేశారు. ఇది నిజంగా ఉద్యోగం కోసం వేసిన ఒక ఎత్తుగడ లేక ప్రింటింగ్ ప్రాబ్లం వల్ల జరిగిందా అనే విషయంపై స్పష్టత లేదు. కానీ ఇది ఉద్యోగ అన్వేషణకి కొత్త మార్గం చూపింది.